ప్రముఖ Mhila Nirmat Prerna Arora నేడు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆమె జీ స్టూడియోస్తో కలిసి తమ తదుపరి పాన్ ఇండియా సినిమాను అధికారికంగా ప్రకటించారు. గతంలో రుస్తమ్, జటాధర వంటి విజయవంతమైన చిత్రాలను నిర్మించిన ప్రేరణ ఈ కొత్త ప్రాజెక్ట్తో మరోసారి ప్రేక్షకులను అలరించనున్నారు. సినిమాలు అంటే ఎంతో ఆసక్తితో నిరంతరం ఇండస్ట్రీలోకి ఎంతోమంది కొత్త నటీనటులు, దర్శక నిర్మాతలు అడుగుపెడుతూ ఉంటారు. ఇలా సినిమాలపై మక్కువతో సినిమా ఇండస్ట్రీలో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటూ ఉంటారు. ఇక సినిమా ఇండస్ట్రీలో కేవలం అబ్బాయిలు మాత్రమే కాకుండా అమ్మాయిలు కూడా తమదైన శైలిలోనే రాణిస్తున్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా నిర్మాణ రంగంలో కూడా ఎంతోమంది మహిళలు మంచి సక్సెస్ అందుకున్నారు. ఈ క్రమంలోనే ఇండస్ట్రీలో మహిళా నిర్మాతగా కొనసాగుతూ మంచి గుర్తింపు సంపాదించుకున్న వారిలో ప్రేరణ అరోరా ఒకరు. ప్రేరణ అరోరా ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన రుస్తమ్, జటాధర వంటి సినిమాలకు నిర్మాతగా వ్యవహరించారు. ఇక నేడు నిర్మాత ప్రేరణ అరోరా పుట్టినరోజు జరుపుకుంటున్న నేపథ్యంలో ఈమెకు సంబంధించి మరొక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ప్రేరణ పుట్టినరోజు సందర్భంగా ఈమెకు సోషల్ మీడియా వేదికగా పుట్టినరోజు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలోనే ప్రేరణ తదుపరి సినిమాకి సంబంధించి ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇప్పటివరకు ప్రేరణ నిర్మాతగా రుస్తమ్, జటాధర సినిమాలకు నిర్మాతగా వ్యవహరించారు. అయితే తాజాగా ఈమె జీ స్టూడియోస్తో కలిసి తమ తదుపరి పాన్ ఇండియా సినిమాని చేయబోతున్నట్లు తెలుస్తుంది. తాజాగా ఈ సినిమాని అధికారికగా ప్రకటించారు. ఇక ఈమె జీ సంస్థలో కలిసి చేయబోతున్న మూడవ సినిమా కావటం విశేషం. ఇక ఈ సినిమాకు ఉమేష్ కుమార్ బన్సాలి, శివన్ నారంగ్, ప్రేరణ సంయుక్తంగా నిర్మిస్తుండగా ఈ చిత్రానికి కీర్తన్ సహ నిర్మాతగా వ్యవహరించబోతున్నారు. ఇలా ప్రేరణ నిర్మాణ సారథ్యంలో మరో పాన్ ఇండియా సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయానికి తెలిసిన పలువురు ఈమెకు అభినందనలు తెలియజేస్తున్నారు. అమెజాన్ ప్రైమ్లో జటాధర. ఇక ప్రేరణ ఇదివరకు రుస్తమ్, టాయిలెట్, ఏక్ ప్రేమ్ కథ, ప్యాడ్ మాన్, పరీ వంటి సినిమాలతో బాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలు సొంతం చేసుకున్నారు. ఇలా నార్త్ సౌత్ అని తేడా లేకుండా మంచి కంటెంట్ ఉన్న సినిమాల ద్వారా ప్రేక్షకుల ముందుకు వస్తూ ఇండస్ట్రీలో నిర్మాతగా మంచి ఆదరణ సొంతం చేసుకోవటమే కాకుండా ఎంతోమందికి స్ఫూర్తిగా కూడా నిలిచారు. ప్రేరణ నిర్మాణంలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన Jtadhr Sinima ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ వీడియోలో ప్రసారమవుతూ టాప్ చార్ట్స్లో ట్రెండింగ్ అవుతుంది. ఈ సినిమాలో ప్రముఖ టాలీవుడ్ హీరో సుధర్బాబు హీరోగా నటించిన బాలీవుడ్ నటి సోనాక్షి సిన్హా, శిల్పా శిరోద్కర్ వంటి తదితరులు ఈ సినిమాలో కీలక పాత్రలలో నటించారు. నిర్మాణ రంగంలో తనదైన ముద్ర వేసుకున్న ప్రేరణ అరోరా కొత్త పాన్ ఇండియా సినిమాతో మరింత ఉన్నత స్థాయికి చేరుకుంటారని ఆశిద్దాం. ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే ప్రాజెక్ట్కు శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.